హాయ్ ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ చాలా మందికి నచ్చవని నాకు తెలుసు, కానీ ఒక్కరికిద్దరికన్నా యూజ్ అవుతుంది కదని చెప్పి నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో పిల్లల పెంపకం అనే విషయంలో పేరెంట్స్కి ఒకటే బాధ్యత ఉందా? దానికన్నా ఎక్కువగా టీచర్స్కే బాధ్యత ఉంది. ఎందుకంటే స్కూల్లోనే వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేస్తున్నారు. మనం ఎంతసేపు చెప్పగలుగుతాం? ఒక ten minutes half an hour చెప్పగలుగుతాం. ఎందుకంటే వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి రాగానే వాళ్ళ హోమ్ వర్క్లు, వాళ్ళ ఫుడ్ తినడం, వాళ్ళ టైం అంత మనతో స్పెండ్ చేయరు. కాబట్టి మనతో స్పెండ్ చేసే టైం తక్కువ. కాబట్టి ఇటువంటి రెస్పాన్సిబిలిటీ స్కూల్ జోన్ కూడా కొద్దిగా తీసుకోవాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్పెండ్ చేస్తారు. స్టడీ అవర్స్ పెడుతున్నారు, ఎక్స్ట్రా క్లాసెస్ పెడుతున్నారు, ఎక్స్ట్రా సబ్జెక్ట్స్ పెడుతున్నారు, extra I I T classes ninth tenth నుంచి సిక్స్త్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. సో దీనికన్నా ఇంపార్టెంట్ వాళ్ళ భవిష్యత్తు కోసము ఇది మంచి ఇది చెడు అనే క్లాసెస్ ఒక క్లాస్ తీసుకో తీసుకోలేరా? ఒక class good habits, bad habits, good one ఇది, బ్యాడ్ వన్ ఇది, ఇది చేస్తే ఇలా డెవలప్ అవుతారు, ఇలా చేయడం వల్ల ఈ డ్రాబ్యాక్స్ అవుతుంది, సో ఈ అడ్వాంటేజెస్, మీరు ఇలా పెరిగితే మంచి భవిష్యత్తు ఉంటుంది అని ఒక క్లాస్ లాస్ట్ పీరియడ్ అని తీసుకోవచ్చుగా. తీసుకుంటే ఎంత మార్పులు వస్తుంది కదా. ఒక సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్ లాగా ఒక క్లాస్ పోనీ డైలీ ఒక క్లాస్ అవసరం లేదు, మంత్లీ ఒక క్లాస్. డైలీ సబ్జెక్ట్ అంటే మనం చెప్పాల్సిన విషయాలు ఏముండదు, ఊరికి తన గురించి ఫోర్స్ చేసినా కూడా పిల్లలకి సుత్తిగా అనిపిస్తుంటుంది, వినరు కూడా. సో మంత్లీ ఒక క్లాస్ అని అలాట్ చేసి లవ్ గురించి, లవ్ చెయ్యండి కానీ ఇప్పుడు కాదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చెయ్యండి, ట్వంటీ ఫైవ్ ఇప్పుడు చదువుకుంటే ఏం అడ్వాంటేజెస్, లవ్ చేస్తే డిసడ్వాంటేజెస్, సో ఆ పీరియడ్ ఎప్పుడు ఎప్పుడు ఏం చేయాలి, ఈ ఏజ్లో మీరేం చేయాలి అన్నది ఒక స్టోరీ లాగానో, ఒక మోటివేషన్ క్లాసెస్ లాగానో, ఒక మంచి స్పీచ్ లాగానో జోక్స్ యాడ్ చేసి, సో ఇలా చేయడం వల్ల వాడు ఇలా ఫెయిల్యూర్ అయ్యాడు కామెడీగా చెప్పి ఇలా క్లాసెస్ తీసుకుంటే ఎంత మార్పు వస్తుంది. మనం పేరెంట్స్కి చెప్పడం కన్నా కానీ టీచర్స్ చెప్తే చాలా ఎఫెక్టివ్ వాళ్ళ మీద పడుతుంది. అంటే I mean బాగా వింటారు మనకన్నా కూడా. ఎందుకంటే అందరు క్లాస్ ఫ్రెండ్స్ అంతా ఉంటారు, అందరికీ చెప్పినట్టు ఉంటుంది. ఎందుకంటే ప్రతి పేరెంటు పిల్లలకి చెప్పే టైం ఉంటుందా, చెప్పగల టాలెంట్ ఉంటుందా, చెప్పే ఒక మోటివేషన్ స్పీచ్ ఉంటుందా లేదో తెలియదు కదా. కానీ టీచర్స్కి అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. సో చెప్పడం వల్ల అబ్బాయిలు అక్కడే ఉంటారు, అమ్మాయిలు అక్కడే ఉంటారు. సో మంచి చెడు వాళ్ళకే వాళ్ళు తప్పు చేస్తుంటే, సో మనం తప్పు చేస్తున్న ఫీలింగ్ వెంటనే వస్తుంది, వెంటనే రియలైజ్ అవుతారు, సో మారడానికి చాయిస్ ఉంటుంది. సో ఇటువంటి పేరెంట్స్ అందరూ కూడా క్లాస్కి ఒక, నేనైతే చెప్పాను మా వాళ్ళ మా పాప వల్ల మిస్సుకు చెప్పాను ఒక క్లాస్ తీసుకోండి అని, కానీ ఫాలో అవుతారని ఖచ్చితంగా గ్యారంటీ లేదు, కానీ తీసుకుంటే బాగుంటుంది ఫీలింగ్ వచ్చింది. ప్రతి పేరెంట్ కానీ చెప్పగలిగితే ఖచ్చితంగా తీసుకుంటారు. అండ్ ప్రతి వాళ్ళు టైం ప్రతి వారికి కనీసం టెన్ మెంబర్స్ అన్నా స్కూల్లో హెడ్ ప్రిన్సిపల్కి పిల్లలకి మంచి చెడు అనే క్లాస్ తీసుకోండి. ఎట్లా చెప్పండి, పాతకాలంలో నీతి కథలు చెప్తారు కదా, అలా ఇప్పుడు జనరేషన్లో ఏం జరుగుతుంది దాని మీద సబ్జెక్ట్స్ మనమే టీచర్సే ఒక క్రియేషన్ స్టోరీ చేసుకొని ఇప్పుడున్న న్యూ మెథడ్లో ఒక స్టోరీ క్రియేషన్ లాగా చెప్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో ఎవరికైనా నచ్చితే మీ క్లాస్ ప్రిన్సిపల్కి ఒక రెఫరెన్స్ చెప్పండి, ఇలా చేస్తే బాగుంటుందని ఒక సలహా ఇవ్వండి. నేను ఒక్కటే చెప్పడం వల్ల మా వాళ్ళు మా చదివి వాళ్ళ టీచర్స్ మారుతారు గ్యారంటీ లేదు. మీరంతా కూడా కొంతమంది అని చెప్తే కొంచెం పిల్లల్లో, ఎందుకంటే మనం పిల్లలు ముందులాగా నలుగురు ఐదు మంది పిల్లలు లేరండి. ఎవరికైనా పేరెంట్స్కి వన్ టూ మ్యాక్సిమం, అంతకుమించి లేరు. మన ప్రాణాలంతా వాళ్ళ మీదే ఉంటుంది. సో వాళ్ళు మనం ఒక పద్ధతిగా పెంచుకుంటూనే వస్తున్నాం. మనకన్నా ఎక్కువగా టీచర్స్ కూడా స్టడీస్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇవ్వడం లేదని నేను చెప్పడం లేదు టీచర్స్, కానీ ఎక్కువగా కాన్సన్ట్రేషన్ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఎంత చదువులు ఇచ్చినా, ఎంత డబ్బులు ఇచ్చినా భవిష్యత్తుని వేసుకునే రూట్ రోడ్డు మనకు ముఖ్యంగా ఎక్కువగా జరిగే ఎఫెక్ట్ లవ్ ఫెయిల్యూర్స్, లవ్ మీద పడుతున్న వల్ల బ్యాడ్ హ్యాబిట్స్. మీరందరూ కూడా ఎవరైనా ఉంటే కూడా మీ స్కూల్ జోన్లో ఉండే ప్రిన్సిపల్ టీచర్స్కి చెప్తారని కోరుకుంటున్నాను. నేను చెప్పేది కరెక్టో రాంగో తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు మనకన్నా స్కూల్ జోన్లో తీసుకుంటే బాగుంటుంది. దీని గురించి క్లాసెస్ అనేది నేను ఫీల్ అవుతున్నాను. కరెక్ట్ అయితే మెసేజ్ చేయండి, రాంగ్ అయినా మెసేజ్ చేయండి. ఎందుకంటే నాలో తప్పేమైనా ఉందా నేను ఆలోచిస్తాను. ఏమంటారు ఫ్రెండ్స్? ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much. నచ్చితే షేర్ చేయండి, నచ్చకపోతే వదిలేయండి. ఓకేనా ఫ్రెండ్స్?